Tirupati జిల్లా పాకాల మండలం దామలచెరువు mangomarket పరిధిలో ఉన్న మామిడి మండీల్లో గత 2 రోజులుగా ధరలు నిలకడగా కొనసాగుతూ ఒకే మాదిరిగా ఉన్నట్లు రైతులు, వ్యాపారులు పేర్కొంటున్నారు. నేటి మామిడి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. బెంగళూరు ఎగుమతి కాయ రంగు బరువు ఉండే బెంగళూరు కాయ టన్ను 13,000 నుండి 16, 17,000 కూడా పలికినట్లు వ్యాపారులు పేర్కొన్నారు. ఇక బేనిషా విషయానికి వస్తే 15 నుండి 22,000 వరకు టన్ను పలికింది. ఇక మల్లికా రకం మామిడికాయల విషయానికి వస్తే 20,000 నుండి 23,000 వరకు టన్ను పలికినట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. ఇక ఖాదర్ విషయానికి వస్తే 22,000 నుండి 26,000 వరకు టన్ను పలికినట్లు రైతులు పేర్కొన్నారు. ఇక ఇమాం పసంద్ విషయానికి వస్తే 40,000 నుండి 65,000 వరకు టన్ను ధర పలికినట్లు వ్యాపారులు పేర్కొన్నారు. ఇక కాలేపాడు విషయానికి వస్తే 32,000 నుండి 40,000 వరకు టన్ను ధర పలికింది. ఇక నీలం కాయలు గత 2 రోజులుగా నిలకడగా ధరలు కొనసాగుతూ 15,000 నుండి 21,000 వరకు టన్ను ధర పలికినట్లు వ్యాపారులు, రైతులు పేర్కొన్నారు. గత 2 రోజులుగా దామలచెరువు mangomarket పరిధిలో ఇంచుమించు ధరలు ఒకే మాదిరి కొనసాగుతున్నట్లు వ్యాపార వర్గాలు పేర్కొంటున్నాయి.